హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary Telugu అండి. ఈ రోజైతే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజైతే నేను meesho నుంచి లాస్ట్ టైం తీసుకున్నాను కదా హెయిర్ ఎక్స్టెన్షన్, అందులోని క్లిప్స్తో ఉన్న హెయిర్ ఎక్స్టెన్షన్ ఉంది కదా, దాని గురించి అయితే వీడియో చేయబోతున్నాను. ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకున్నాను కదా, యాక్చువల్లీ నేను వీడియో తీద్దాం అనుకోలేదు, సో అందుకనే ముందుగానే ప్రాసెస్ చేస్తాను. నాకు తర్వాత అనిపించింది ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నేను ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకున్నాను. దీనికి వచ్చేసి 5 క్లిప్స్ ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ చూస్తున్నాక 3 క్లిప్స్ ఉన్నాయి, ఎందుకంటే నేను కట్ చేస్తాను, ఇంకా 2 క్లిప్స్ ఉంటాయి కదా, దాన్ని అయితే కట్ చేసుకొని ఈ విధంగా అయితే చేశాను అనమాట. చూస్తున్నారు కదా, దీన్ని కూడా ఇంకా నేను కట్ చేసుకున్నాను. నా హెయిర్ లెంత్ని బట్టి నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఈ 3 క్లిప్స్ ఇలాగే ఉంచి ఈ హెయిర్ని ఈ విధంగా ఉంచాను అనమాట. ఇది నేను ఏ విధంగా ఫిక్స్ చేసుకుంటాను నా హెయిర్ కన్న దాని గురించి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ హెయిర్ ఎక్స్టెన్షన్కి చిక్కులు లేకుండా దువ్వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను సింపుల్గా అయితే జడైతే వేసుకుంటున్నాను, పఫ్ అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా పఫ్ పెట్టుకున్న తర్వాత హెయిర్ని ఒకసారి కోమ్ చేసుకొని ఇప్పుడు నా హెయిర్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు డివైడ్ చేసుకున్న కింద ఉన్న హెయిర్ దగ్గర ఈ క్లిప్స్ని అయితే నేను పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం హెయిర్ని మొత్తం కలుపుకొని మనం జడలాగా అల్లుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా ఈ విధంగా హెయిర్ని ఒకసారి కోమ్ చేసుకొని మనం చక్కగా అల్లేసుకోవడమే, మన న్యాచురల్ హెయిర్ లాగా ఉంటుంది. ఈ విధంగా నేను ఎందుకు చేశానంటే హెయిర్ చాలా షార్ట్ కదా నాది, సో దానివల్ల ఏమవుతుందంటే ఆ 5 క్లిప్స్ పైనుంచి పెట్టాల్సి వస్తుంది. అలా పెట్టడం వల్ల హెయిర్ మొత్తం చాలా పెయిన్ వస్తుందన్నమాట. దానివల్ల తలనొప్పి కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని చెప్పి నేను ఈ విధంగా ట్రై చేశాను. చూస్తున్నారు కదా, న్యాచురల్ హెయిర్ లాగే ఉంటుంది. నాకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పువ్వులు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట, ఎటువంటి పెయిన్ రాదు. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఉంది కదా చిన్నది, దాన్ని కూడా ఏ విధంగా నేను సెట్ చేసుకుంటానన్న దాని గురించి అయితే ఇదైతే మొత్తం అంతా అల్లేసుకోవాలి హెయిర్ని చూపిస్తున్న విధంగా. ఇంకా చెప్పాలంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చిందా నచ్చలేదో కూడా నాకు చెప్పండి. ఈ విధంగా లాస్ట్ వరకు అల్లేసుకున్న తర్వాత అక్కడ ఒక బ్యాండ్ పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది కదా ఆ హెయిర్ కుచ్చులు. సో నేను అందుకనే ఈ విధంగా అయితే ట్రై చేశాను. ఇప్పుడు దాన్ని వచ్చేసి ఈ విధంగా దాని చుట్టూ చుట్టేసేయాలి. చుట్టేసి ఒక క్లిప్తోనైతే అటాచ్ చేసుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోతుందని చెప్పి భయం కూడా ఉండదు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా యూజ్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియో గురించి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.